హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అదేవిధంగా మనకి రానున్న రోజుల్లో ముఖ్యంగా నేను తమ్నేల్లో పెట్టిన విధంగా ఒక వాయుగుండం అయితే మనకి ఏర్పడే అవకాశం ఈ నెలాఖరులో కనిపిస్తుంది. ముఖ్యంగా మనకి ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత నుంచి దీని ప్రభావం అనేది ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని కొన్ని ప్రాంతాలపై మనకి పడే అవకాశం కనిపిస్తుంది. దాని గురించి కూడా వివరంగా వీడియోలో మాట్లాడుకుంటాం కాబట్టి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. చాలామంది ఛానల్ చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కాస్తంత ఎఫర్ట్స్ పెట్టి ఫర్దర్గా కూడా వెదర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే నేను చేయడం జరుగుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ తప్పకుండా చేసి మీ తోటి రైతు మిత్రులు కూడా ఈ వీడియో అయితే షేర్ చేయండి. సో వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే గుజరాత్, అదేవిధంగా మనకి రాజస్థాన్ పరిసర ప్రాంతాల్లో ఒక బలమైన తీవ్ర వాయుగుండం అనేది ప్రస్తుతం మనకి కేంద్రీకృతమై ఉంది. ఆ వాయుగుండం ప్రభావంతో మనకి గుజరాత్ అంతటా అతి భారీ నుండి అత్యంత భారీ వర్షాలు అయితే విస్తారంగా కురుస్తూ పలు ప్రాంతాల్లో వరదలు కూడా మనకి దారితీస్తున్నాయి. ఇకపోతే మనకి బంగాళాఖాతంలో సైడ్ చూసుకుంటే ఒక కొత్త అల్పపీడనం ఏర్పడే అవకాశాలు రానున్న నలభై ఎనిమిది గంటల తర్వాత మనకి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ మనకి ఈ ఈ ఈ బాక్స్లో ఉన్న వైట్ మేఘాలు అంటే ఈ తెల్లటి మేఘాలు అన్నీ కూడా ఒక బలమైన అల్పపీడనంగా మనకి రానున్న నలభై ఎనిమిది గంటలు వృద్ధి చెంది మనకి ఆగస్టు ఇరవై తొమ్మిదవ తారీఖు తర్వాత కాస్తంత ఉత్తరాంధ్ర, ఒడిశాకు దగ్గరగా ఈ అల్పపీడనం పయనిస్తూ వాయుగుండంగా బలపడే అవకాశం అయితే మనకు ప్రస్తుతం కనిపిస్తుంది. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయో అనేది ఈ వీడియోలో చివరిలో చెప్తాను. ప్రస్తుతం మనమైతే ఉపగ్రహ చిత్రం ద్వారా చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతం, ఆకాశం నిర్మలంగా ఉంటూ మనకి ఎండ అనేది చాలా ప్రాంతాల్లో మనకి ప్రజెంట్ నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో రానున్న నలభై ఎనిమిది గంటల్లో మనకి వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఒకసారి వివరంగా మాట్లాడుకుందాం. ఒకసారి మీ ఒకసారి మనము రానున్న నలభై ఎనిమిది గంటల పాటు రానున్న నలభై ఎనిమిది గంటల పాటు అంటే ఈ రోజు నుంచి మనకి రేపు సా రేపు రాత్రికాల సమయం వరకు వర్షాలు ఎక్కడెక్కడ నమోదవుతున్నాయో ఒకసారి చూసుకుందాం. రానున్న నలభై ఎనిమిది గంటల వర్షాలు చూసుకుంటే మనకి ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతం, అదేవిధంగా గోదావరి ప్రాంతంలో పలు ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాతో పాటుగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారాం జిల్లాతో పాటుగా విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాలో మనకి అక్కడక్కడ మనకి భారీ వర్షాలు అనేవి రానున్న నలభై ఎనిమిది గంటల్లో నమోదే అవకాశం కనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఈ వీడియో మొదలుకొని మనకి ఇప్పటి నుంచి మనకి రేపు రాత్రికాల సమయంలోపు ఈ వర్షపాతం వివరాలను మనం ప్రస్తుతం చూసుకుంటున్నామండి. ఇకపోతే మనము గోదావరి జిల్లాలు గోదావరి జిల్లాలో ఒకసారి చూసుకుంటే మనకి చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఉభయ గోదావరి జిల్లాలతో పాటుగా మనకి కృష్ణా, గుంటూరు, పల్నాడు, అదేవిధంగా ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా అన్ని జిల్లాల్లో కూడా మనకి చెదురుమదురుగానే వర్షాలు ఉండే అవకాశం ఉంది.
ఎక్కడ కూడా విస్తారంగా వర్షాలు ఉండే అవకాశం అయితే లేదు. విస్తారంగా కాస్తంత మనకు ఉత్తరాంధ్రలో పలు ప్రాంతాల్లో కురిసే అవకాశం అయితే కనిపిస్తోంది. రాయలసీమ జిల్లాలో కూడా పెద్దగా చెప్పుకోదగ్గ వర్షాలు అయితే కురిసే అవకాశం లేదు. అడపాదడపా వర్షాలు మాత్రమే పది నిమిషాల నుంచి ఇరవై నిమిషాల పాటు వర్షాలు ముఖ్యంగా మనకు కర్నూలు, నంద్యాల, అదేవిధంగా సత్యసాయి, అనంతపురం, కడప జిల్లాలు, చిత్తూరు జిల్లాలు, తిరుపతి జిల్లాలో మనకు అక్కడక్కడ చెదురుమదురు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా మనకి హైదరాబాద్ హైదరాబాద్ పశ్చిమ ప్రాంతాలు అంటే వికారాబాద్, సంగారెడ్డి, మేడ్చల్, మెదక్, కామారెడ్డి ఈ పరిసర ప్రాంతాలు, నిజామాబాద్ పరిసర ప్రాంతాలు, అదేవిధంగా గద్వాల్, నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్, కర్నూలు పరిసర ప్రాంతాల్లో కూడా మనకి అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. మనకి ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణలో కూడా మనకి చాలా ప్రాంతాల్లో పొడి వాతావరణం ఉంటూ పది నుండి పదిహేను నిమిషాల పాటు వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి రానున్న నలభై ఎనిమిది గంటల్లో మనకు కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్ చూసుకుంటే రానున్న నలభై ఎనిమిది గంటలు ఉత్తరాంధ్ర మినహాయించి అన్ని ప్రాంతాల్లో తక్కువగానే వర్షాలు ఉంటాయి. కాస్తంత ఉత్తరాంధ్రలో అక్కడక్కడ మనకి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే రానున్న నలభై ఎనిమిది గంటల్లో మనకి కనిపిస్తుందండి. ఇదండి మనకి ఓవరాల్ అప్డేట్ రానున్న నలభై ఎనిమిది గంటల గురించి. ఇప్పుడు మనకి చాలా ముఖ్యమైన విషయం అంటే రానున్న వాయుగుండం ఎటువైపు కదులుతుంది, రానున్న రోజుల్లో వాయుగుండం ప్రభావం ఏ జిల్లాలపై అధికంగా ఉంటుంది అనేది ఇప్పుడు మనకి చాలా పెద్ద ప్రశ్న. సో ఏంటంటే ఈ వాయుగుండం ప్రభావం మనకి ఏ జిల్లాల మీద అధికంగా ఉంటుందో ఒకసారి రెండు మోడల్స్ కంపారిజన్ అంటే ఈసీఎంఎఫ్ మోడల్, జిఎఫ్ఎస్ మోడల్, ఈ రెండు మోడల్ కంపారిజన్ చేసుకుంటూ ఒకసారి మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఒకసారి మనము ఈసీఎంఎఫ్ మోడల్ చూసుకుందాం. ఈసీఎంఎఫ్ ఈసీఎండబ్ల్యూఎఫ్ మోడల్ వారు ఏం చెప్తున్నారంటే మనకి ఈ వాయుగుండం ప్రభావం అనేది ఉత్తర తెలంగాణ, అదేవిధంగా మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణలోని ఈశాన్య ప్రాంతాల్లో మనకి అధికంగా ఉంటుంది. అంటే జగిత్యాల, వరంగల్, అదేవిధంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్తో పాటుగా మనకి భద్రాద్రి కొత్తగూడెం వైపుగా మనకి ములుగు, పెద్దపల్లి, రామగుండం, కరీం కరీంనగర్తో పాటుగా మనకి నిజామాబాద్, అంటే ఉత్తర తెలంగాణలో ఈ ప్రాంతాలు అన్ని మార్క్ చేసిన ప్రాంతాల్లో మనకు అధికంగా ఉంటుందని, ఉత్తరాంధ్ర అదేవిధంగా మధ్య కోస్తాంధ్ర, రాయ గోదావరి జిల్లాలో మనకి భారీ వర్షాల ప్రభావం ఉంటుందని మనకి ఈసీఎండబ్ల్యూఎఫ్ మోడల్ వారు చెప్తున్నారు. కానీ మనకి జిఎఫ్ఎస్ మోడల్ వారు ఏం చెప్తున్నారంటే ఈ వాయుగుండ ప్రభావం మనకి ఉత్తర తెలంగాణ కాకుండా మధ్య తెలంగాణ, అదేవిధంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో అధికంగా ఉంటుందని మనకి ఈ మోడల్ వాళ్ళు చెప్తున్నారు. ముఖ్యంగా మనకి మధ్య కోస్తాంధ్ర అంటే విజయవాడ, గుంటూరు, అదేవిధంగా గోదావరి జిల్లాల్లోని కోనసీమ, తూర్పు మరియు పశ్చిమ గోదావరి, ఏలూరు మీదుగా మనకి అప్ టు మనకు హైదరాబాద్, వరంగల్, సూర్యాపేట, ఖమ్మం, నల్గొండ మనకి ఈ జిఎఫ్ఎస్ మోడల్ వారు మధ్య కోస్తాంధ్ర నుంచి మధ్య తెలంగాణ మీదుగా హైదరాబాద్ వరకు అధికంగా ఉంటుంది. అదేవిధంగా ఉత్తర తెలంగాణ, ఉత్తర కోస్తాంధ్రలోని మిగతా ప్రాంతాల్లో సాధారణంగా ఉండే అవకాశం ఉందని మనకి జిఎఫ్ఎస్ చెప్తుంది. అంటే ఒక మోడల్ ఏం చెప్తుందంటే మనకి ఎక్కువ వర్షాలు మనకి ఉత్తర తెలంగాణ మీద కాన్సన్ట్రేట్ చేస్తే, ఇంకో మోడల్ మనకి మధ్య కోస్తాంధ్ర మధ్య తెలంగాణ మీద ఎక్కువ వర్షాలు ఉంటాయని ఫోకస్ చేస్తున్నారు. అంటే రెండు మోడల్స్ మధ్య మనకి ఒక ఫైటింగ్ అనేది జరుగుతుంది. అంటే రెండు మోడల్స్ మధ్య మనకి ఒక కన్సిస్టెన్సీ అనేది లేకుండా ఉంది. కాబట్టి వర్షాలు మనకి రానున్న రోజుల్లో మనకైతే మోడల్స్ ఇండికేట్ అంటే కొంచెం మోడల్స్ మధ్య కొంచెం గుద్దులాట అనేది జరుగుతుంది కాబట్టి మనకి వర్షాలు అనేవి ఏ జిల్లాలో పడుతున్నాయి, ఏ జిల్లాలో ఎగ్జాక్ట్గా ఎంత పడుతుంది అనేది మనకి ఇంకొక రెండు రోజులు తాగాల్సి వెయిట్ చేయాల్సి ఉంటుందండి. వాయుగుండ ప్రభావం అయితే కన్ఫర్మ్ అండి. మనకి ఉత్తరాంధ్ర, గోదావరి, మధ్య కోస్తాంధ్రతో పాటుగా మనకి ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాలో రైతులైతే కాస్తంత అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే ఈ ప్రాంతంలో అయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ వర్షాలు అయితే కన్ఫర్మ్ అయిపోయాయి. కానీ వర్షాల యొక్క తీవ్రత ఏ జిల్లాలో ఎంత మొత్తంలో ఉండబోతుంది అనేది ఒక రెండు రోజులు వెయిట్ చేస్తే మనకి క్లారిటీ అనేది బాగా వస్తుంది. సో నేను రెండు రోజుల తర్వాత మనకి జిల్లాల వారీగా వర్షపాతం వివరాలు ఈ వాయుగుండం ప్రభావంతో ఎంత మొత్తంలో కురిసే అవకాశం ఉందో నేను మీకు అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రలో దీని ప్రభావం మనకి పూర్తిగా తగ్గుముఖం అంటే ఎక్కువగా ఉండే అవకాశం అయితే లేదండి. జస్ట్ మనకి మేఘావృతమైన ఆకాశంతో పాటుగా చిరుజల్లు అక్కడక్కడ కురిసే అవకాశం అయితే ఈ వాయుగుండ ప్రభావంతో మనకి రాయలసీమ జిల్లాలు, దక్షిణ కోస్తాంధ్రలో అయితే కనిపిస్తుంది. కానీ ఎక్కువగా వాయుగుండ ప్రభావం అయితే మనకి ఉత్తరాంధ్ర నుండి అప్పుడు మనకి విజయవాడ, గుంటూరు ప్రాంతం వరకు, అటు మనకి ఆదిలాబాద్ నుండి మనకి హైదరాబాద్ వరకు, వరంగల్, భద్రాద్రి, కొత్తగూడెం వరకు మనకు ఉండే అవకాశం అయితే మనకి రానున్న రోజుల్లో కనిపిస్తుంది. దాన్ని ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే వాయుగుండ ప్రభావం అయితే తెలుగు రాష్ట్రాల్లో కన్ఫర్మ్ అయింది. కానీ దాని యొక్క ఎగ్జాక్ట్ రెయిన్ క్వాంటమ్ అంటే ఎంత, ఏ జిల్లాలో ఎంత నమోదవుతుంది అనేది మనకి క్లారిటీ అయితే లేదు. కానీ వర్షాల ప్రభావం అయితే మనకి ఈ ఈ ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణతో పాటుగా హైదరాబాద్, అదేవిధంగా మనకి అప్ టు శ్రీకాకుళం నుంచి విజయవాడ, వైజాగ్, కాకినాడ, గోదావరి, ఏలూరు అంటే ఈ సమస్త కోస్తా ప్రాంతాలతో పాటుగా మనకి ఉత్తర తెలంగాణలో చాలా ప్రాంతాలు, మధ్య తెలంగాణ చాలా ప్రాంతాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. వాయుగుండ ప్రభావం అయితే ఈ జిల్లాలో ఉన్నందున ఈ జిల్లాలో రైతులైతే అప్రమత్తంగా ఉండండి. దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల రైతులైతే మనకి సాఫీగా ఉండొచ్చు. ఎందుకంటే అక్కడ వర్షాలు కురిసే అవకాశం అయితే ఈ వాయుగుండ ప్రభావం వల్ల మనకి అంత ఎక్కువగా కనిపించలేదు. అండ్ ఓవరాల్ అప్డేట్ నెక్స్ట్ వీడియోలో అయితే నేను డీటెయిల్డ్గా అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియో వచ్చేసి లక్షవారం చేస్తాను, అంటే గురువారం చేస్తాను, ఇరవై తొమ్మిదో తారీఖు. సో అప్డేట్ అయితే అప్పటి వరకు ఇదండి. రానున్న నలభై ఎనిమిది గంటలు వర్షాలు అయితే మనకి అడపదడపగానే అన్ని చోట్ల ఉండే అవకాశం ఉంది. ఎక్కువ వర్షాలు ఉండే అవకాశం అయితే లేదు. కాస్త ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. That's for that's all for now అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. సైనింగ్ ఆఫ్ అండి. East Coast Weatherman channel subscribe చేసుకొని బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. Thank you అండి.